గత ఎన్నికల్లో ఓడిపోయాడు. పోటీ చేసిన 2 స్థానాల్లో పరాజయం పాలయ్యారు. ఈసారి కూడా ఇంటికి వెళ్ళక తప్పదు అనుకున్నారు అందరూ. కానీ అందరూ చేసిన విమర్శలను గట్టి పట్టుదలతో ఎదుర్కొన్నారు జనసేనాని. అదే పట్టుదల ఓటింగ్ లెక్కలను కూడా మార్చేశారు. మొదటి రౌండ్లోనే అత్యధిక మెజార్టీతో దూసుకు వెళ్ళిపోతున్నారు జనసేనాని. అయితే ప్రస్తుతం రెండవ రౌండ్ ముగిసేసరికి అత్యంత భారీ మెజార్టీతో దూసుకుపోతున్నారు జనసేనాని pawan kalyan. హైదరాబాద్ నుంచి బయలుదేరి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు జనసేనాని. విజయం ఖచ్చితంగా సాధిస్తానని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు ఆ పార్టీ క్యాడర్. కౌంటింగ్ తర్వాత పిఠాపురం లెక్కలు మారిపోనున్నాయి. పిఠాపురం నేషనల్ వైడ్గా ఫేమస్ అవబోతుందా? pawan kalyan ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు? గెలిస్తే వంగగీత పరిస్థితి ఏమిటి? ప్రస్తుతం పిఠాపురంలోని టాక్ ఇలా ఉంది. జనసేనాని ఇప్పటి వరకు ఎంత మెజార్టీతో గెలిచారు? ఇప్పటి వరకు చూసుకుంటే అరకు 2500 మెజార్టీతో కొనసాగుతోంది. అయితే వైసీపీ 15కి పడిపోయిందనే తెలుస్తోంది. 19లో మెజార్టీతో చూపిస్తున్న వైసీపీ గ్రాఫ్ ఇప్పుడు 15కు పడిపోయింది. janasena గ్రాఫ్ మాత్రం అమాంతం పెరిగిపోతుంది. అనపర్తి 360 మెజార్టీతో కొనసాగుతోంది. ఐదో రౌండ్కి సన్నద్ధమవుతుందని తెలుస్తోంది. పోలవరం నియోజకవర్గం చూసుకుంటే బెల్లం రాజలక్ష్మి అత్యంత మెజార్టీతో ముందుకు సాగిపోతుంది. నూజివీడు నియోజకవర్గం చూసుకుంటే వెరసి, గిద్దలూరు, కనిగిరి. అయితే ప్రస్తుత ఫలితాలను చూసుకుంటే వైసీపీ 18, janasena 15తో ముందుకు సాగుతోంది. అయితే వైసీపీ అనుకున్న రీతిలో ముందుకు సాగట్లేదని తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కూటమి బద్దలు కొట్టబోతుంది అనే తెలుస్తుంది. కూటమి పీఠం చేజెక్కుపోతుందని గట్టి నమ్మకంతో చెప్తున్నారు ఆ పార్టీ క్యాడర్ కూడా. ఇక జనసేనాని గెలుపునైతే ఎవరూ ఆపలేరని తెలుస్తోంది. టీడీపీ ఇప్పటికే 109 మెజార్టీతో ముందుకు సాగుతుండగా janasena 15 సీట్లను కైవసం చేసుకుంది. ఇక బీజేపీ పట్ల చూస్తే 4 సీట్లు కైవసం చేసుకుంది. ఇక కూటమి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది అని టాక్ కూడా వచ్చేసింది. ఇప్పటి వరకు గందరగోళంగా మారిన ఏపీ పరిస్థితి ఇప్పుడు కాస్త కుదుట పడుతున్నట్లే తెలుస్తుంది.